kartikapurnima రోజున గురునానక్ జయంతిని ఎందుకు జరుపుకుంటారు? ప్రాముఖ్యత తెలుసుకోండి. Guru Nanak Jayanti సిక్కులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగను ప్రతి సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. దీనిని గురుపర్వ లేదా ప్రకాష్ పర్వ అని కూడా అంటారు. సిక్కు మతాన్ని స్థాపించిన గురునానక్ దేవ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ పండుగను జరుపుకుంటారు. గురునానక్ దేవ్ జీని సిక్కు మతాన్ని స్థాపించాడు. ఇతని సిక్కు మతస్థుల మొదటి గురువు. Guru Nanak Jayanti పండుగ సిక్కులకు చాలా ప్రత్యేకమైనది. ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున అన్ని గురుద్వారాలలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం గురునానక్ జయంతిని ఏ రోజు జరుపుకుంటారో తెలుసుకుందాం. Guru Nanak Jayanti తేదీ ఎప్పుడంటే, ప్రతి సంవత్సరం Guru Nanak Jayanti పండుగను కార్తీక మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజునే Guru Nanak Jayanti ఎందుకంటే, గురునానక్ దేవ్ జీ ఒక వెయ్యి నాలుగు వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి రోజున జన్మించారని. అప్పటి నుంచి నేటి వరకు ఆయన జయంతిని ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అఖండ మార్గం గురునానక్ జయంతికి రెండు రోజుల ముందు నిర్వహించబడుతుంది. దీనిలో గురు గ్రంథ్ సాహిబ్ను నలభై ఎనిమిది గంటల పాటు నిరంతరం పఠిస్తారు. ఈ పఠనం గురునానక్ జయంతి రోజున ముగుస్తుంది. Guru Nanak Jayanti రోజున ఉదయం నగర కీర్తన నిర్వహిస్తారు. నగర కీర్తనలో సిక్కులు షాబాద్ కీర్తనను పాడతారు. గురు గ్రంథ సాహిబ్ను ఊరేగింపులో తీసుకువెళతారు. ఈ రోజున గురుద్వారాలలో కీర్తనలు, ఉపన్యాసాలు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇక్కడ గురునానక్ దేవ్ జీ బోధనలను వినిపిస్తారు. ఇలా సిక్కులు తమ గురువు చెప్పిన సందేశాలను గుర్తు చేసుకుంటారు. వాటి నుంచి ప్రేరణ పొందుతారు. ఈ రోజున గురుద్వారాలలో ప్రత్యేక లంగర్ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాల్లో అన్ని మతాలు, కులాల ప్రజలు ఒకచోట కూర్చుని భోజనం చేస్తారు. లంగర్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యం సమానత్వం, సోదరభావం సందేశాన్ని అందించడం. ఈ సందర్భంగా కొన్ని చోట్ల దీపాలు వెలిగించి గురుద్వారాలను అలంకరిస్తారు. ఈ రోజున ప్రజలు పేదలకు ఆహారాన్ని అందిస్తారు. బట్టలు దానం చేయడం, సామాజిక సేవకు సంబంధించిన పనులు చేయడం వంటి సేవ, దాన ధర్మాలను కూడా చేస్తారు. Guru Nanak Jayanti ప్రాముఖ్యత. Guru Nanak Jayanti ప్రాముఖ్యత ఏమిటంటే, సిక్కుమతం మొదటి గురువుగా పరిగణించబడే గురునానక్ దేవ్ జీ జీవితం, బోధనలను గుర్తుంచుకోవడం. గురునానక్ దేవ్ జీ ఎల్లప్పుడూ సమానత్వం, ప్రేమ, సేవ, నిజాయితీ సూత్రాలను ఉద్ఘాటించారు. ఈ రోజున ప్రజలు కుల, మతాలకు అతీతంగా అందరి పట్ల సోదరభావం, సహన స్ఫూర్తిని అలవర్చుకోవాలని సూచించాడు.
గురునానక్ దేవ్ జీ భగవంతుని నామాన్ని జపించండి, నిజాయితీగా పనిచేయండి, పేదవారికి పంచి అనంతరం తినండి అని చెప్పాడు. ఈ పండుగ నిస్వార్థ సేవా స్ఫూర్తిని, మానవత్వం గురించి ఆయన చెప్పిన విషయాలు జీవితంలో అనుసరించడానికి, అమలు చేయడానికి ఒక పవిత్ర సందర్భం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.